హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కర్రీ చేస్తున్నాను, చూపిద్దామని. ఇదిగోండి ఎండ్రేలు గుడ్లు కర్రీ చేద్దామనండి. ఇదిగోండి ఎండ్రేలు, ఆనియన్స్, గుడ్లు, పచ్చిమిరపకాయలు, కొంచెం కారం, కొంచెం సాల్ట్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకున్నాను. పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి. ఇదిగోండి పాన్ పెట్టుకున్నాం కదండి, స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుందాం. 2 స్పూన్లు ఆయిల్. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడు మనం ఎండ్రేలు వేపుకుందాం. ఎండ్రేలు వేపుకుని ఇందులోనే ఆనియన్స్ వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. వేసుకున్నాక కొంచెం పసుపు, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఇది మగ్గిపోతాం. దీన్ని మూత పెట్టేసుకుందాం అండి. ఒక 5 నిమిషాలు మగ్గుతాయండి. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇంకా బాగా మగ్గనిద్దామండి. మళ్ళీ మూత పెట్టేద్దాం. ఒకసారి తీసి చూసుకుందాం.
ఉల్లిపాయ మగ్గుందండి. ఇందులో మనం కారం వేసుకుందామండి. 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఒక అర స్పూన్ వేస్తున్నాను. ఇంకా కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, మిగిలిన ఉప్పు కూడా వేసేసుకున్నాను. బాగా కలిపేసుకుని ఇలా కొన్ని వాటర్ వేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకుందాం. బాగా ఉడికిన తర్వాత గుడ్లు కొట్టుకుని వేసుకుందాం అండి. ఒకసారి చూసి ఇప్పుడు ఇందులో గుడ్లు కొట్టుకుని వేసుకుందాం. గుడ్లు ఇలా వేస్తాం కదండి. వేసాక ఫుల్ మంట మీద మనం గుడ్లు కాసేపటికి ఉడికిపోతాయి. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, ఇదిగోండి ఇలా వచ్చేస్తాయి గుడ్లు.
ఇదిగో బాదుషాలా వచ్చింది. ఈ కూర మా అబ్బాయికి ఇష్టం అన్నమాట. అలా ఉడికిద్దాం ఇంకా కాసేపు. ఒకసారి చూసుకుందాం. ఇంకా వాటర్ ఉంది కదండి. ఇలా ఉప్పు చూస్తాను, ఉప్పు కారం చూసి కారం సరిపోతే ఉప్పు చూస్తాను. సరిపోయింది. మూత పెట్టుకుందాం. తర్వాత కొత్తిమీర వేసుకుని దింపుకుందాం అండి. కొంచెం కొత్తిమీర వేసుకుని సారి చూసుకుని ఇదిగోండి కూర ఉడికిపోయింది. ఇదిగోండి ఎగ్ ఎండ్రాయిలు. ఆయిల్ పైకి వచ్చింది కదండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకొని కొత్తిమీర వేసేసుకుందాం. కూర ఉడికిపోయిందండి. మూత పెట్టేసుకుని మనం స్టవ్ కట్టేసుకుందాం అండి. మరి నా ఛానల్స్ చూస్తున్నారు కదండి, వీడియోస్ ఫాలో అవుతున్నారు. ఎండ్రాయిలు కోడిగుడ్లు కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయట్లేదు, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో మీ ముందుకు వస్తాను.